గుంటూరు నగరంలో యువతీ యువకులకు మరియు అన్ని వర్గాల ప్రజలకు అతి తక్కువ ధరలో అత్యంత నాణ్యమైన కంప్యూటర్లు, ల్యాప్టాప్లను అందించేందుకు గుంటూరు బ్రాడీపేటలో నూతనంగా విఆర్ టెక్నాలజీస్ను ప్రారంభించినట్లు నిర్వాహకులు వెంకట్ తెలియజేశారు. గురువారం జరిగిన ప్రారంభోత్సవం సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యంగా స్టూడెంట్స్కు అతి తక్కువ ధరలు ఎక్కువ ఫీచర్లు కలిగిన ల్యాప్టాప్లను అందించడం జరుగుతుందని, దానితో పాటు కంప్యూటర్ సర్వీసింగ్, కంప్యూటర్ సేల్స్ వంటివి అన్ని రకాల సేవలు కూడా అందుబాటులో ఉంటాయని తెలియజేశారు. అన్ని ప్రముఖ కంపెనీల Apple, Dell, Lenovo, H P, Acer వంటి ప్రముఖ ల్యాప్టాప్లు అందుబాటు ధరల్లో అందిస్తున్నట్లు తెలియజేశారు.
పెడతారు అయ్యుండు. ఒకటి ఒక లైన్ చాలు ఇంకా.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ కుడికాలు లోపలికి.
కుడికాలు పెట్టండి అందరూ.
కుడికాలు.
వాళ్ళ
నమో వెంకటేశ.
కుడికాలు.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రా.
హాయ్, హలో, నమస్తే. మీ విఆర్ టెక్నాలజీస్ వెంకట్ అండి. మనం గుంటూరు నగర ప్రజలకి అండ్ జిల్లా ప్రజలకి ఒక శుభవార్త అండి. మనం విఆర్ టెక్నాలజీస్ రిఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ మనం ఫోర్ బై లెవెన్లో బ్రాడీపేట ఫోర్ బై లెవెన్లో ఓపెన్ చేయడం జరుగుతుంది. న్యూ స్టోర్ ఈ రోజే ఓపెన్ చేస్తున్నాము. మనం హైదరాబాద్లో సిక్స్టీన్ ఇయర్స్ బట్టి మనం ఈ స్టోర్ రన్ చేస్తున్నాము, విఆర్ టెక్నాలజీస్ స్టోర్ పెట్టి. అండ్ మన స్పెషల్ ఏంటంటే రిఫర్బిష్డ్ ల్యాప్టాప్స్ అండి. Branded laptops, refurbished laptops, H P, Dell, Lenovo, Asus all laptops బల్క్లో సప్లై చేస్తాం. అండ్ రిటైల్స్కి అండ్ అతి తక్కువ కాస్ట్కి కోడింగ్ ల్యాప్టాప్స్ కూడా మన దగ్గర ఆల్ ల్యాప్టాప్స్ మన దగ్గర దొ- దొరుకుతాయి. అలానే యూట్యూబర్స్కి ఎడిటింగ్కి గ్రాఫిక్ కార్డ్ ల్యాప్టాప్స్ కూడా ఉన్నాయి. అండ్ వర్క్ స్టేషన్స్, డెస్క్టాప్స్, ఎల్సిడీలు, ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఆల్ ఎల్ఈడీలు మన దగ్గర సప్లై చేయడం జరుగుతుంది, ఆల్ మోడల్స్. అలానే మన గుంటూరులో న్యూ స్టోర్ ఓపెన్ చేస్తున్నాం. మన అడ్రస్ వచ్చేసరికి బ్రాడీపేట ఫోర్ బై లెవెన్ అండి, యాపిల్ ప్లాజాలో ఉంటుంది. మన స్పెషల్ ఏంటంటే రిఫర్బిష్డ్ ల్యాప్టాప్ సేల్ చేయటం, అందులో స్టూడెంట్స్కి అతి తక్కువ కాస్ట్కి స్టూడెంట్స్కి అతి తక్కువ కాస్ట్కి ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో అండి. ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్లో i five sixth generation laptop అంటే మీరు ఒక్కసారి ఆలోచించుకోండి. మన స్టోర్కి విజిట్ చేయండి. మన విఆర్ టెక్నాలజీస్ వెబ్సైట్ ఉందండి, వెబ్సైట్ అండ్ యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఉంది అండ్ ఫేస్బుక్ ఉంది. మీరు కింద జస్ట్ ఆ విఆర్ టెక్నాలజీ టైప్ చేయగానే మన స్క్రోలింగ్లో మన నెంబర్ వస్తుంది. ఆ నెంబర్కి మీరు జస్ట్ వాట్సాప్లో ఆయన పెట్టారంటే మన దగ్గర ఉన్న ఎయిటీ మోడల్స్ మీకు సెండ్ చేయడం జరుగుతుంది. ఎయిటీ మోడల్స్ ఉన్నాను. Thank you. Everyday ఉంటుందండి మన దగ్గర. ఓపెనింగ్ ఆఫరు, పండగ ఆఫర్ అనేది ఏం లేదు. ఎవ్రీడే పండగ అండి మన స్టోర్లో, ఎవ్రీడే పండగ. మీరు ఒక స్టోర్ మన ల్యాప్టాప్ తీసుకున్న తర్వాత మీరు వేరే స్టోర్లో కంపేర్ చేసుకుని వేరే స్టోర్లో తక్కువ ఉంటే మీరు టెన్షన్ పడవద్దు. టెన్ డేస్ లోపల మన ల్యాప్టాప్ మనకి ఇచ్చేయండి, మీ మనీ మీరు తీసుకోండి. ఇంతకన్నా మీకు ఇంకేం ఆఫర్ కావాలో చూడండి. అలానే టెన్ డేస్ పాటు రీప్లేస్మెంట్ వారంటీ, అంటే టెన్ డేస్ పాటు ఎవ్రీడే ఒక ల్యాప్టాప్ రీప్లేస్ చేసుకోండి, మీకు నచ్చిందాక రీప్లేస్ చేసుకోండి. ఫోర్ అవర్స్ బ్యాటరీ బ్యాకప్. అలానే one year hardware guarantee, not warranty, guarantee.
గ్యారంటీ అండి, one year guarantee and life time service warranty, life time service. Me laptop నేను పర్చేజ్, మీకు నేను అమ్మిన ల్యాప్టాప్ మీ దగ్గర జీవితాంతం టెన్ ఇయర్స్ ఉంటే టెన్ ఇయర్స్ పాటు నేను లైఫ్ టైం ఫ్రీ సర్వీస్ అండి, life time free service. Thank you.